ఇక దానికి రేవంత్ రెడ్డి గారికి ఇప్పుడు బాధ పట్టుకుంది పాపం. ఏందది? ఏమో మరి బీసీ అంటుంది, బీసీ అని తయారు చేస్తున్నా, మరి నేను కూడా రెండు మూడు మైన బొమ్మలను తయారు చేసి పెట్టాలి అటు పెట్టినట్టు పెట్టిండు. రెండు మూడు మైన బొమ్మలు పెట్టి పాపం వాళ్ళకి నయానో భయానో ఇచ్చుకుంటా ఈ బీసీ ఉద్యమాన్ని నీరు గార్చడానికి వెళ్తే వాళ్ళకి జనం లేరా మను లేరా ఏం చేయమని ఆగమాగం చెదర చెదర. బీసీ ఉద్యమాన్ని డైవర్ట్ చేయడం కోసం, బీసీ ప్రజలు మభ్య పెట్టడం కోసం వీళ్ళు చేసే కథ. మనం ఈ ఫంక్షన్ హాల్కి వెళ్ళగానే ఏ పార్టీ, నేను కాంగ్రెస్, నేను టీఆర్ఎస్, ఏది లేదు మన దేశం, ఏది లేదు. మనకుంది ఒకటే బీసీ. మనం ఒక తల్లి పిల్లలం, మనమంతా ఒకే తరగతి పిల్లలం, గుర్తుపెట్టుకోండి. అయ్యో సపోర్ట్లు కొట్టొద్దా, చేతులు నొప్పి పెట్టాయా? మనం బీసీలం కదనా, బీసీలం కదనా, సపోర్ట్లు కొట్టారా ఎవడన్నా? ఎడ నేర్చుకుని ఇంకా ఇది రెడ్ల సభ అయితే కొట్టాలి కానీ బీసీలకు కొడతారు, కొట్టొద్దు. బీసీలు ఎవరు మాట్లాడినా మనం ఆ పని చేయకూడదు. ఇవాళ నాగర్ కర్నూలు కాడ ఉపాధ్యాయులంతా సభ పెట్టిర్రు. ఈ సభ రెడ్డి గారి దగ్గరికి పోయి చేయిజా పట్టుకొచ్చిన పైసలు కాదు, వాళ్ళ జీతాలోంచి వాళ్ళ చెమటలోంచి ఖర్చు పెట్టి నా జాతుల కోసం, నా బీసీల కోసం, నా భవిష్యత్ తరాల కోసం నేను త్యాగం చేస్తున్నా చేస్తున్నటువంటి గొప్ప బిడ్డలు కదా వీళ్ళంతా. ఇవాళ కొట్టరే ఆ సపోర్ట్, లేచి కొట్టాలి కదా ఆ బిడ్డలకు, లేచి కొట్టండి ఆ సపోర్ట్లు, దద్దరిల్లిపోయేటట్టు కొట్టండి ఆ సపోర్ట్ ఆ బిడ్డల కోసం. ఎంత పిచ్చిలేదా ఆ సపోర్టు. ఇది కాదు కావాల్సింది. గుర్తు పెట్టుకోరి, గుర్తు పెట్టుకోరి. ఇవాళ రేపు, ఇవాళ రేపు సొంత ఇంటోడే ఐదు రూపాయలు దానం చేయమంటే చేయరా? ఇవాళ వాళ్ళకు కడుపు ఆకలి మార్చుకొని వాళ్ళ కుటుంబానికి ఒక ముద్ద తక్కువ పెట్టి నా జాతుల కోసం వస్తాను వచ్చినటువంటి వీళ్ళ కోసం కదా మనం సపోర్ట్ కొట్టాల్సింది. వీళ్ళని మించినోడు ఎవరురా? ఒకసారి ఎందుకు చెప్తా ఉన్నా ఈ మాట అంటే, త్యాగం అనేది ఎక్కడో ఒక చోట స్టార్ట్ కావాలి. స్టార్ట్ కాకపోతే ఈ వేదిక మీద ఇప్పుడున్నటువంటి దాంట్లో ఇందులో రాష్ట్ర జాతీయ సంఘానికి తక్కువ కాకుండా ఉన్నాయి పేర్లు, రాష్ట్ర జాతీయ స్థాయికి తక్కువ కాకుండా ఇందులో పేర్లు ఉన్నాయి. నేను చెప్తా ఉన్నా కదా, గుర్తుపెట్టుకోరి. ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి